వెంకటేశ్వర స్వామి యొక్క మహిమలతో విరాజిల్లుతున్న క్షేత్రము. స్వామివారి విగ్రహానికి శిరస్సుపై నుంచి వేడి నీటితో అభిషేకం చేస్తే ఆ నీరు విగ్రహం పాదాలకు చేరగానే చల్లబడుతుంది. విగ్రహం నాభి నుండి వేడి నీటితో అభిషేకం చేస్తే ఆ నీరు వేడిగా పాదాలకు చేరుతుంది. ఈ అద్భుతమైన మహిమను చూపుతున్న క్షేత్రమే గబూర్ శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం.
మన దేశంలో అంతుచిక్కని రహస్యాలతో కూడుకున్న దేవాలయాలు అనేకం. అంతుచిక్కని రహస్యాలతో పాటు శివపరమాత్మకు, విష్ణుమూర్తులకు వారి యొక్క అవతారాలతో మన దేశంలో అనేక అద్భుతమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. అటువంటి ఆలయాలలో గబూరు మంత్రాలయం ఆలయంలో వెంకటేశ్వర స్వామి యొక్క విశిష్టత మరియు గొప్పతనము ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. గబూర్ కర్ణాటక రాష్ట్రంలోని రాయచూరు జిల్లా దేవదుర్గ తాలూకాలో ఉన్న ఒక పట్టణం. గబూర్ రాయచూరు జిల్లా ఆలయ పట్టణంగా పిలువబడుతుంది. గబూర్ జిల్లా కేంద్రమైన రాయచూరు నుండి 30 కిలోమీటర్లు మరియు తాలూకా కేంద్రమైన దేవదుర్గ నుండి 28 కిలోమీటర్ల దూరంలో ఉంది. నిజానికి ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా మంత్రాలయంలోని శ్రీ రాఘవేంద్ర స్వామి యొక్క మఠం యొక్క బృందావనం నుండి కేవలము 500 కిలోమీటర్ల దూరంలో ఉంది. గోబూరులో ఉన్నటువంటి దేవాలయం కనుక మంత్రాలయం వెంకటేశ్వర ఆలయంగా పిలువబడుతుంది. గోబూర్ పట్టణం నుంచి దాదాపుగా 30 ఆలయాలు, శాసనాలు ఉన్నాయి. శ్రీశైలం యాత్రా సమయంలో యాత్రికులు మంత్రాలయంలోని శ్రీ రాఘవేంద్ర స్వామి యొక్క దర్శనం తర్వాత గబూర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. విష్ణువు అవతారమైన వెంకటేశ్వరుని యొక్క ఆలయాలు దేశ విదేశాల్లో అనేకం ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి జిల్లాలో ఉన్న వాడపల్లి మరియు అప్పనపల్లి వంటి అత్యంత ప్రసిద్ధి చెందిన స్వయం ప్రకటిత దేవాలయాలుగా పరిగణించబడే తిరుమల మరియు ద్వారకా తిరుమల వంటి దేశ మరియు విదేశాల భక్తులను ఆకర్షిస్తున్నటువంటి దైవిక శక్తితో వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయి. ఈ పుణ్యక్షేత్రాలతో పాటు మన దేశంలోని దక్షిణ భాగంలో ప్రసిద్ధి చెందినటువంటి అనేక ప్రసిద్ధ రహస్యమైన శివ అలాగే విష్ణుమూర్తుల యొక్క ఆలయాలు ఉన్నాయి. మన దేశంలో దక్షిణాదిలో వైష్ణవ ఆలయాలు ప్రముఖంగా ఉన్నాయి. ఉత్తరాన శివాలయాలు ప్రసిద్ధి చెందాయి. స్థల పురాణాల ప్రకారంగా మంత్రాలయ సమీపంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరుని స్వయంగా శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధించారు. మంత్రాలయం గ్రామంలో ఇళ్ల మధ్య శ్రీ వెంకటేశ్వరాలయం ఉంది. ద్వారం ద్వారపాలకుల బొమ్మలతో కూడిన టవర్ను కలిగి ఉంది. టవర్ వెనుక పెద్ద హాలు, గర్భగుడి ఉన్నాయి. వాకిలి వెంకటేశ్వర స్వామి మరియు వారి యొక్క భార్యల బొమ్మలతో అలంకరించబడింది. గర్భగుడిలో శ్రీ వెంకటేశ్వరుని యొక్క నల్లని అలంకరించబడిన రాతి విగ్రహం కనిపిస్తుంది. స్వామివారి విగ్రహానికి శిరస్సుపై నుంచి వేడి నీటితో అభిషేకం చేస్తే ఆ నీరు విగ్రహం పాదాలకు చేరగానే చల్లబడుతుంది. విగ్రహం నాభి నుండి వేడి నీటితో అభిషేకం చేస్తే ఆ నీరు వేడిగా పాదాలకు చేరుతుంది. తలపై నుండి పోసినటువంటి వేడి నీళ్లు మాత్రమే చల్లగా మారతాయి. ఆ అద్భుతము ప్రతి ఒక్కరూ తిలకించవలసిందే. ఎందుకంటే ఈ అద్భుతం వెనుక ఉన్నటువంటి రహస్యము నమ్మశక్యం కానిది. శ్రీ వెంకటేశ్వర స్వామిని మహిమాన్విత మహానుభావుడు అనడంలో అతిశయోక్తి లేదు. గబూర్ను పూర్వము గర్భపుర, గోపుర గ్రామంగా పిలిచేవారు. వీటిలో చాలా దేవాలయాలు కళ్యాణి చాళుక్యుల యొక్క కాలం నుంచి నిర్మించబడ్డాయి. ఈ ప్రాంతంలో హనుమంతుడు, శివుడు, నందీశ్వరుడు మరియు అనేక శిథిలాల ఇతర ప్రసిద్ధ ఆలయాలు ఉన్నాయి. మంత్రాలయంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర దేవాలయము అతి పురాతనమైనది. శ్రీ రాఘవేంద్రుడు స్వయంగా ప్రతిష్ఠించి పూజించిన వెంకటేశ్వరుని యొక్క విగ్రహము, ఆలయము చూడముచ్చటగా ఉంటాయి. మఠం ప్రాంగణంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఆలయము ఒక ప్రధాన ఆకర్షణ. రోజు పూజలు అలాగే అన్ని పండుగలు దేవతకు నిర్వహిస్తారు. భక్తులు పరమానందాన్ని పొందుతారు. ఆలయము 6 గంటల నుండి 12 గంటల వరకు, మళ్ళీ 4:30 నుండి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. మంచాలమ్మ ఆలయము ప్రాంగణం నుండి ఎడమవైపున ఉంది. మంత్రాలయము గ్రామదేవతగా మా మంచాలమ్మను కొలుస్తారు. నదికి సమీపంలో ఉన్న ఈ ఆలయం గురించి స్థానికుల నుండి సమాచారం పొందవచ్చు. మంచాలమ్మను పార్వతీ అవతారంగా నమ్ముతారు. ఈ ఆలయము మంత్రాలయంలో ముఖ్యమైన ఆలయము. రాఘవేంద్ర స్వామి ఆలయంలోనికి ప్రవేశించే ముందు భక్తులు మంచాలమ్మను ప్రార్థిస్తారు. గబూర్ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం తర్వాత సమీపంలోని ఈ దేవాలయాలను దర్శించుకొనవచ్చు. వెంకటేశ్వర స్వామి యొక్క మహిమను మీరు కూడా కనులారా వీక్షించండి. ఆ మహిమాన్వితమైనటువంటి రహస్యమైనటువంటి అద్భుతాన్ని స్వయంగా చూసి అనుభూతిని పొందవచ్చు. ఇందుకు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి యొక్క మహత్యమే కారణమని చెప్పవచ్చు. వీలైతే ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకొని వెంకటేశ్వర స్వామి యొక్క కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart Saritha Kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.